హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అమ్మమ్మ గారి ఇంట్లో థర్డ్ డే. యాక్చువల్లీ మేము ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ త్రీ డేస్ ఉండవలసి వచ్చిందనమాట. చాలా year's తర్వాత ఇక్కడ నేను ఒక టూ త్రీ డేస్ ఉన్నాను. ఎప్పుడు వచ్చినా కూడా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతూ ఉండేదాన్ని అండి. మ్యారేజ్కి ముందు అంటే స్కూల్లో స్కూలు కాలేజ్ టైంలో హాలిడేస్ ఉన్నప్పుడు వచ్చేదాన్ని, అప్పుడు ఉండేదాన్ని. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా వచ్చి ఇక్కడ ఒక టూ త్రీ డేస్ వీళ్ళతో టైం స్పెండ్ చేయలేదన్నమాట, లేను. ఫస్ట్ టైం చాలా year's తర్వాత ఇక్కడ ఒక టూ త్రీ డేస్ ఉన్నానన్నమాట. ఇంకా నెక్స్ట్ డే జర్నీ అండి, ఈ ఒక్కరోజే ఇక్కడ ఉంటాము. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మావయ్య వాళ్ళ పెరట్లో అంటే బ్యాక్ సైడ్ మునగ చెట్టు ఉంది. నేను నిన్న హోమ్ టూర్ చేసినప్పుడు చూపించాను కదండి. ఇంకా చిన్నదిని ఇక్కడ ములక్కాడలు కోసిందనమాట. ఈ రోజు లంచ్లోకి ములక్కాడ జీడిపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఈ ములక్కాళ్ళ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎంతైనా మన పెరట్లో మనం ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలు ఏవైనా సరే టేస్ట్ బాగుంటాయి కదా. ఇంక ఇక్కడ మార్నింగ్ మేము నేను సత్య బ్రేక్ఫాస్ట్ చేసేసి ద్వారపూడి వెళ్తున్నామండి. మేము మొన్న రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు ద్వారపూడిలో ఆగాం కదా. అయితే అక్కడ లోపల చాలా ఆలయాలు ఉంటాయి కదండి. కొన్ని సా సత్య మిస్ అయింది అనమాట. వెంకటేశ్వర స్వామి అద్దాల మండపం, అలాగే భూగర్భ శివాలయం, ఇటువంటి ఆలయాలన్నీ కూడా కొన్ని మిస్ అయిందండి. అంటే ఆ టైంకి క్లోజ్ అయిపోయాయి అనమాట. ఇంకా సత్య ఆ రోజు చాలా ఫీల్ అయిందనమాట, ఎంత దూరం వచ్చాము చూడలేకపోయామని ఫీల్ అయింది. సో అందుకని ఇంకా నెక్స్ట్ డే జర్నీ ఉంది కదండి, ఆ ఫీలింగ్ అలా ఉండిపోతుందేమో సత్యకి అని ఈ రోజు మళ్ళీ ద్వారపూడి అయితే తీసుకువెళ్తున్నాను. చిన్నన్నయ్య మమ్మల్ని తీసుకువెళ్తున్నాడు. తాపేశ్వరానికి ద్వారపూడి చాలా దగ్గరండి, three to four four kilometres ఉంటుంది అంతే. ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తాం బైక్ పైన కాబట్టి ఇంకా చాలా తొందరగానే వచ్చేసాము. తాపేశ్వరం నుంచి ఇంకా ఆటోలు కూడా చాలా ఉంటాయండి, చాలా ఈజీగా మనం ద్వారపూడి వచ్చేయచ్చు. ద్వారపూడి నుంచి కొంచెం లోపలికి ఎక్కడికో వెళ్తే హోల్సేల్ బట్టల షాపులు కూడా ఉంటాయంటండి. నాకు పెద్దగా ఐడియా లేదు, చిన్నొదిన చెప్పింది అనమాట. సో మీరు బట్టలు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే కనుక షాపింగ్కి వెళ్దాం అని అంది. బట్ ఇప్పుడు అంత టైం లేదనమాట, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అని అన్నాను. ఇంక మేము ద్వారపూడి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అద్దాల మండపం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇంకా లైన్లో నుంచున్నాం, మేము వెళ్తాము అనగా ఇంకా డోర్స్ క్లోజ్ చేసేసారనమాట. అంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి కరెక్ట్గా క్లోజ్ చేసేస్తారండి. మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి ఓపెన్ చేస్తారనమాట. ఈ వెంకటేశ్వర స్వామి అద్దాల మండపం చాలా చాలా బాగుంటుందండి, లోపల చూడవలసిన టెంపుల్ అనమాట.
ద్వారపూడి వచ్చాము. మొన్న సత్య వెంకటేశ్వర స్వామి దర్శనం మిస్ అయింది. ఇప్పుడైతే చక్కగా దర్శనం చేసుకున్నాం. సత్య సాటిస్ఫై అయింది. బాగుంది లోపల.
ఈ వెంకటేశ్వర స్వామి అద్దాల మండపం లోపలికి మనం ఫోన్ తీసుకువెళ్ళకూడదండి, బయట లాకర్లో పెట్టి వెళ్ళాలి. మండపం లోపల చాలా అద్భుతంగా ఉంటుందండి. లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహం మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఇక్కడ భూగర్భ శివాలయం లోపలికైతే వెళ్తున్నాము. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇది కూడా క్లోజ్ చేసి ఉందండి. మార్నింగ్ టైంలోనే ఇవన్నీ ఓపెన్ ఉంటాయన్నమాట. సో మార్నింగ్ టైంలో వస్తే మనం చక్కగా అన్ని ఆలయాలు దర్శించుకుని వెళ్ళొచ్చండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చానన్నమాట ఈ భూగర్భ శివాలయం లోపలికి. అప్పుడు వాటర్ ఉండేదండి, వాటర్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే వాటర్ ఏమీ లేదు, ఇలా ఉంటుంది. లోపల చాలా బాగుంటుందండి. సో సత్య నేను ఒక దీపం కూడా పెట్టామన్నమాట ఇక్కడ. సో చాలా లోపలైతే చాలా బాగుంటుందండి. మనకి జ్యోతిర్లింగాలు ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ భూగర్భ శివాలయం లోపలికి రావడానికైతే మనకి టికెట్ ఉంటుందండి. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నాకు కరెక్ట్గా గుర్తులేదు. టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకెక్కడ మనం టికెట్ తీసుకునే అవసరం లేదు, కానీ ఇక్కడ మాత్రం టికెట్ తీసుకుని లోపలికి రావాలి. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు, అంటే నేను చిన్నప్పుడు వచ్చాను అని చెప్పాను కదండి, అప్పుడైతే ట్రెడిషనల్ డ్రెస్లో మాత్రమే లోపలికి అలౌ చేసేవారు అనమాట. అంటే మగవాళ్ళు పంచి కట్టుకునేవారు, లేడీస్ చీర కానీ లేదంటే ఈ విధంగా డ్రెస్ చున్నీ ఉంటేనే లోపలికి అలౌ చేసేవారు అనమాట. ఇప్పుడైతే అందరూ వెళ్తున్నట్టున్నారండి. అంటే మగవాళ్ళు పంచి కట్టుకోవడం ఇటువంటివి ఏమీ లేదు.
అన్ని దర్శనాలు అయిపోయినాయి సత్యకి.
చాలా బాగుంది.
సత్య చాలా హ్యాపీ.
మొన్నటి మీద ఇప్పుడు ఫ్రీగా ఉంది.
అవును, బాగా జరిగింది. కాకపోతే ఎండ, మొన్న వచ్చినప్పుడు ఎండ లేదు.
వాషిత రండి.
ద్వారపూడి ఆలయం అసలు ఒక్క దేవాలయం కూడా వదలకుండా సత్య చూసింది. సత్య హ్యాపీనా?
హ్యాపీ ఫుల్.
ఫుల్ హ్యాపీనా?
చాలా మిస్ అయిపోతుంది. అంటే మళ్ళీ రాము కదా మనం.
అవును అవును.
నువ్వు ఎప్పుడో వస్తావు, అప్పుడు వస్తానేమో వస్తే ఎలాగా ఎలాగా అనుకున్నా.
ఈసారి వచ్చిన ప్రతిసారి రావాల్సిందే కదా. నేను తాపేశ్వరం వస్తాను కానీ మళ్ళీ ఈ దేవాలయం అనుకుంటే చూసేసాము కదా అనిపిస్తుంది.
మిస్ అయిపోతున్నామో, ఇవాళ వెళ్ళిపోదాం అంటుంది అత్తయ్య అనుకున్నాను నేను రాత్రి అంతా ఇదే. ఇంకా అమ్మయ్య వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే.
నీకు చూపిస్తా అన్నాను కదా.
విన్నారు కదండి సత్య మాటలు. మొన్న చూడడం మిస్ అయింది కదా, ఇంకా చూడకుండా వెళ్ళిపోతామేమో అని అదే ఆలోచనలో ఉందన్నమాట. నాకు తెలుసు సత్య ఏదైనా ఒకటి జరగలేదు అంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. సో అందుకనే ఇంకా ఈరోజు సత్యాన్ని మళ్ళీ ద్వారపూడి అయితే తీసుకొచ్చాను. దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయండి. ముఖ్యంగా ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి అద్దాల మండపం, భూగర్భ శివాలయం, అలాగే స్ఫటికలింగం ఉంటుందండి. యమధర్మరాజు ఆలయం కూడా ఉంటుందన్నమాట లోపల. ఇవన్నీ కూడా మనం కంపల్సరీ చూడవలసిన ఆలయాలండి. ద్వారపూడి మీరు ఇప్పటి వరకు చూసి ఉండకపోతే గనక తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. ఈ ఒక్క ఆలయానికి వస్తే చాలండి, మనం అందరి దేవుళ్ళని ఇక్కడే దర్శించుకోవచ్చు.
ధరణి ఏ క్లాస్ అన్నావు? ఎల్కేజీనా? ఏ స్కూలు? బాగా చదువుకుంటావా? మరి మీ అన్నయ్య ఏ క్లాసు? ఫస్ట్ క్లాసా? మీ స్కూలేనా?
ఇంక ఇక్కడ ద్వారపూడి నుంచి వచ్చిన తర్వాత మా మావయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. అమ్మకి ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. అందరూ ఇక్కడే ఉంటారండి, తాపేశ్వరంలోనే ఉంటారు, దగ్గర దగ్గర ఇళ్లలోనే ఉంటారనమాట. నేను లాస్ట్ టైం తాపేశ్వరం వచ్చినప్పుడు అర్జున్తో కలిసి వచ్చాను కదండి. అప్పుడు ఎవరింటికి వెళ్ళడం కుదరలేదండి. అంటే ఆఫ్టర్నూన్ వచ్చి ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళిపోయామన్నమాట. ఓన్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళి, అంటే చిన్నమామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే కొంతసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయాము. ఎవరింటికి వెళ్ళలేదు. ఇంకా ఈసారి త్రీ డేస్ ఉన్నాను కదండి, ఇంకా అందరి ఇళ్ళకి వెళ్ళి కలిసి రావాలి అని అనిపించింది. రెండో మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. పెద్ద మావయ్య, మా రెండో మావయ్య ఇద్దరు లేరండి, చనిపోయారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ అంటే అత్తయ్య వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు అందరూ కూడా ఇక్కడే దగ్గర దగ్గరలోనే సెటిల్ అయ్యారనమాట. అందరూ తాపేశ్వరంలోనే ఉంటారండి. ఆ మా నాన్నగారి తరపు వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. అదేవిధంగా అమ్మ వాళ్ళది కూడా, అమ్మ తరపు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అనమాట. ఇంకెక్కడ చూసారా స్టీల్ సామాన్లు ఇవన్నీ కూడా సన్ సైడ్ పైన ఎంత నీట్గా సర్దుకున్నారో. నిన్న నేను అమ్మమ్మ గారి ఇల్లు హోమ్ టూర్ చేశాను కదండి. హోమ్ టూర్ చేసినప్పుడు మా గోదావరి జిల్లాలో ఎవరింటికి వచ్చినా ఈ విధంగా ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు పైన ఈ విధంగా సర్దుకుంటూ ఉంటారు, ఎవరింట్లో చూసినా కనిపిస్తాయి అన్నాను కదండి. అయితే కొంతమంది గోదావరి జిల్లా అని కాదండి, పల్లెటూర్లలో అలాగే ఉంటాయి, అందరి ఇళ్లలోనే ఉంటాయి అని కామెంట్ చేశారు. పర్టికులర్గా అందరి ఇళ్లలో ఉంటాయి, బట్ పర్టికులర్గా ఏంటంటే మా సైడు మ్యారేజ్ అయినప్పుడు అమ్మాయికి పెళ్లిలో ఈ వస్తువులు ఇవ్వాలి అని ఒక నియమం ఉంటుందన్నమాట. ఇత్తడి సామాన్లు అంటే పూర్వం నుంచి వస్తున్న గుండెగా, పప్పు గిన్నె, ఇటు ఇటువంటివి పెద్ద పెద్ద కళాయిలు ఇటువంటివి ఇస్తూ ఉంటారండి. అది మా సైడే ఇస్తారో అని నేను అనుకుంటున్నాను, వేరే ప్రాంతాల్లో ఇస్తారో లేదో నాకు తెలియదు. ఎక్కువగా గోదావరి జిల్లాల్లో అలా పెళ్లి టైంలో ఇస్తూ ఉంటారండి. సో అందుకని నేను అలా అన్నాను. ఇంకెక్కడ మేము అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నడిచొస్తుంటే పూర్వపు పెంకుటిల్లులో కనిపించాయండి. అసలు ఎంత బాగున్నాయో హౌసెస్ అయితే. మేము వెళ్ళిన టైంలో మా అత్తయ్య వాళ్ళు లేరు, వాళ్ళ కోడలు మనవరాలు వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా సరే ఈవినింగ్ టైంలో వద్దాంలే అని అక్కడ కొంతసేపు కూర్చుని ఇంటికైతే వచ్చేసాము. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన వెంటనే మా చిన్నోదిని ఇక్కడ మాకు భోజనం అయితే పెట్టేసిందండి.
మార్నింగ్ చెప్పాను కదండి, ఈరోజు లంచ్లోకి ములక్కాడ జీడిపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తుంది చిన్నొదిన అని. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ భోజనం చేస్తున్నాము. మేము ద్వారపూడి వెళ్ళొచ్చిన తర్వాత మా పెదమామయ్య వాళ్ళ ఇంటికి, చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వచ్చిన తర్వాత హోమ్ టూర్ వీడియో చేశానండి. హోమ్ టూర్ వీడియో, ఈ వ్లాగ్ రెండు ఒకటే రోజు షూట్ చేశాను అనమాట. ఇంకా హోమ్ టూర్ వీడియో షూట్ చేసిన తర్వాత అందరం కూర్చుని భోజనాలు అయితే చేసాము. ఈ రోజు మార్నింగ్ నుంచి తిరగడమే సరిపోయిందండి. ద్వారపూడి వెళ్ళాం కదా, ద్వారపూడి ఇంకా లోపల మనం తిరిగే ప్లేసెస్ చాలా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత అందరి ఇళ్ళకి వెళ్ళి చూసి వచ్చాం కదండి. ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, ఉక్కపోత ఎండ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి అలా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా మేగడ పెరుగు ఉంటుందండి. ఎందుకంటే మావయ్య వాళ్ళకి ఆవులు గేదెలు ఉన్నాయి కాబట్టి చాలా చిక్కగా గడ్డ పెరుగు ఉంటుంది. ఇది వరకు అంటే నా చిన్నప్పుడు నేను ఈ మేగడ పెరుగు మాత్రమే తినేదానండి. ఫస్ట్ పైన పెరుగు ఉంటుంది కదా, మేగడ అంతా వేసుకుని ఆ పెరుగు మాత్రమే తినేదాన్ని. పొరపాటున నాకంటే ముందు ఎవరైనా ఆ మేగడ పెరుగు వేసుకుంటే ఇంట్లో నేను గోల గోల చేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఇటువంటి మేగడ పెరుగు వేసుకుని తినడానికి కూడా ఆలోచిస్తున్నాము, లావు అయిపోతామేమో, క్యాలరీస్ ఎక్కువైపోతాయేమో ఇట్లా ఆలోచిస్తున్నాం కదండి. నా చిన్నప్పుడైతే నేను మేగడ పెరుగు కోసం యుద్ధాలే చేసేదాన్ని ఇంట్లో. ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో భోజనాలు అయిపోయిన తర్వాత ఈ పిండి హడావిడి స్టార్ట్ అవుతుందన్నమాట. చెప్పాను కదండి అత్తయ్య వాళ్ళు పిండి అమ్ముతారు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత టూ టూ థర్టీ ఆ టైంకి ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా పప్పు కడగడం, అది రుబ్బడం, పిండి రుబ్బడం ఇవన్నీ స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ అత్తయ్య మావయ్య ఊరు వెళ్ళారని చెప్పాను కదండి, అందుకని మా పిన్ని వచ్చి ఇక్కడ పప్పు కడుగుతుంది. లేదంటే మా అత్తయ్య మావయ్య వాళ్ళిద్దరూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అవి క్లీన్ చేసేసుకుంటారంటండి, వాళ్ళకి బాగా అలవాటు కదా. ఇంకా వాళ్ళు లేకపోవడం వల్ల ఇప్పుడు పిన్ని వచ్చి కడుగుతుంది అనమాట. పిన్ని అలాగే మా చిన్నోదిన ఇద్దరు కూడా ఇక్కడ ఈ మినపప్పు పైన తొక్కు ఉంటుంది కదండి, సో అదంతా కూడా క్లీన్ చేస్తున్నారు. చాలా తెల్లగా అయితే కడిగేశారండి. నేను అదే అంటున్నాను, ఇంత తెల్లగా ఒక్క పొట్టు కూడా లేకుండా ఎందుకు కడిగేస్తున్నారు, కొంచెం పొట్టు ఉంచేయచ్చు కదా, అదే హెల్దీ కదా అంటున్నాను. అయితే ఇది పిండి అమ్ముతారు కదండి, పిండి వైట్గా లేకపోతే ఇలా ఉందేంటి అని అంటారంట. అందుకని అసలు ఎంత నీట్గా ఒక్క పొట్టు కూడా లేకుండా నీట్గా క్లీన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఈ మినప పొట్టులోనే ఎక్కువ ఫైబర్ అది ఉంటుందండి. మనం పొట్టుతో రుబ్బుకుంటేనే చాలా హెల్దీ అనమాట. కానీ మనకి వైట్గా తినడం అలవాటు అయిపోయింది కదండి ఇడ్లీలు అవి. మనకి పొట్టు ఉంటే మనకి ఇడ్లీలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అంటే కొంచెం బ్లాక్గా ఉంటాయి. అలా తినడం మనకు అలవాటు లేక వైట్గా తినడం అలవాటు అయిపోయి ఈ పొట్టు మొత్తం తీసి పడేస్తూ ఉంటాము. కానీ మనం ఇంట్లో రుబ్బుకుంటాం కదండి, అటువంటి టైంలో ఈ పొట్టు తీయకుండా జస్ట్ క్లీన్ చేసి సగం పొట్టు ఉంచేసి రుబ్బుకుంటే చాలా చాలా హెల్దీ. ఈ మధ్యకాలంలో అందరూ ఈ పిండి వ్యాపారం అయితే స్టార్ట్ చేశారు కదండి. మనకి ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకునే అవసరం లేదు, బయటే మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి, గారెల పిండి ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి.
బట్ వెనకాల చాలా పని ఉంటుందండి. నేను చూశాను కదా, ఈ పప్పు కడగడం, ఈ విధంగా క్లీన్ చేయడం, రుబ్బటం, ప్యాకింగ్స్ చేయటం, ఇదంతా చాలా పని అనమాట. ఏ వ్యాపారం అయినా సరే వెనకాల దానికి తగ్గ కష్టం కూడా కంపల్సరీ ఉంటుంది కదండి. ఆ కష్టం ఎవరికి కనిపించదు, వ్యాపారం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పప్పు చూసారా ఎంత నీట్గా క్లీన్ చేసేసారో, అసలు ఒక్క పొట్టు కూడా లేకుండా క్లీన్ చేసేసి ఈ విధంగా బకెట్లలోకి తీసేస్తున్నారండి. తర్వాత ఆ పప్పు రుబ్బటం, రుబ్బిన తర్వాత మళ్ళీ నూక మిక్స్ చేసి ప్యాకింగ్స్ చేస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ టైం ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం అవుతుందండి. పిల్లలందరూ పొలం వైపు తీసుకువెళ్ళమని గోల చేస్తున్నారనమాట. మావయ్య వాళ్ళ పొలం పక్కనే ఉంటుందన్నమాట, ఇంటికి దగ్గరలోనే పక్కనే ఉంటుందండి. ఇంక రేపు ఎలాగో వెళ్ళిపోతాం కదా, ఈ ఒక్కరోజే కదా వీళ్ళు కూడా ఎంజాయ్ చేసేది అని మేము కూడా తీసుకువెళ్తున్నాము. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఈరోజు మార్నింగ్ నుంచి చాలా ఎండగా ఉందన్నమాట. ఎండ ఒక్కపోత చాలా ఎక్కువగా ఉన్నాయి. యాక్చువల్లీ ఈరోజు ఈవినింగే వెళ్ళిపోదాం అనుకున్నామండి. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి బయలుదేరి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. మేము కూడా మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదండి, కొంచెం టైర్డ్ అయిపోయినట్టు అట్లా అనిపించింది అనమాట. కొంచెం హెడేక్ అలా ఉంది. సరే మార్నింగ్ ఫ్రెష్గా లేచి మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోదాంలే అని ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇక్కడే ఉండిపోయాము. ఈ తాపేశ్వరం వ్లాగ్స్ చూసిన తర్వాత ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారండి, లక్ష్మి గారు మీరు తాపేశ్వరంలోనే ఉన్నారా, మేము మిమ్మల్ని కలుస్తాము, మేము ఇక్కడే దగ్గరలో ఉంటాము అని కామెంట్స్ పెడుతున్నారు. నేను ప్రజెంట్ తాపేశ్వరంలో లేనండి, వచ్చేసాను. నేను నెక్స్ట్ టైం మళ్ళీ విలేజ్ వచ్చినప్పుడు తాపేశ్వరం వస్తానండి. మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నా ఇన్స్టా ఐడి కూడా me telugammayi Laxmi అని ఉంటుంది. మీరు అక్కడ నాకు మెసేజ్ చేస్తే నెక్స్ట్ టైం నేను ఎప్పుడు వస్తాను, ఏ టైంకి తాపేశ్వరం వస్తాను, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి అన్నమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ నేను మిమ్మల్ని కలుస్తానండి. ముఖ్యంగా నాగమణి గారు, మీరైతే ప్రతి వీడియో కింద కామెంట్ పెడుతున్నారు, కంపల్సరీ కలుద్దామండి. నెక్స్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ అందరినీ నేను కలుస్తాను. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాం కదండి, అక్కడ కొంతసేపు కూర్చుని పిల్లలందరూ కొన్ని రీల్స్ చేస్తాము అన్నారు. కొన్ని రీల్స్, వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకుని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మా రెండో మావయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఎందుకంటే మార్నింగ్ నేను వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంకా అందుకని మళ్ళీ ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాను.
చెప్పు ఇప్పుడు నీ పేరు చెప్పు. ధరణి, ఏం చదువుకుంటున్నావు? సరిగ్గా చెప్పు, నోట్లో వేయాలి. నన్ను చూస్తున్నావా టీవీలో? చూస్తున్నావా? నువ్వు వస్తావు టీవీలో చూసుకో అయితే. నువ్వు వస్తావు చూడు టీవీలో, సరేనా? ఇలాగే బాగుంటుంది. ధరణి ఎలా ఉన్నా బాగుంటుంది కదా, మా అత్త కదా.
ఇంక ఇక్కడ ఈ పాప మా అత్తయ్య వాళ్ళ మనవరాలండి, పేరు ధరణి. నన్ను రెగ్యులర్గా చూస్తుందంట, అంటే నా వీడియోస్ వీళ్ళు రెగ్యులర్గా చూస్తారనమాట. నేను నిన్ను రోజు చూస్తాను, నువ్వు టీవీలో వస్తావు అని చెప్తుందనమాట. అయితే ఈసారి టీవీలో నువ్వు కూడా వస్తావు చూసుకో అని చెప్తున్నాను. నేను ధరణిని పుట్టిన తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడికి రావడమే చాలా తక్కువ కదా, వచ్చినా కూడా మార్నింగ్ వచ్చి ఆఫ్టర్నూన్ టైంలో లేదంటే ఈవినింగ్ టైంలో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాను కదండి. అందుకని అందరి ఇళ్ళకి నాకు తిరగడం కుదరదు. ఇంకెక్కడ మేము వచ్చిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు Tapeswaram kaja, స్వీట్స్ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. మనం తాపేశ్వరంలో ఎవరింటికి వెళ్ళినా కాజాలు కంపల్సరీ పెడతారు.
అమ్మా చెల్లి అందులో సగం తీసే, నేను డ్రింకులు తాగనత్తా. అది ఇద్దరం తాగుతాం. వద్దు, కొంచెం తీసేయమ్మా, తీసేస్తా.
అయ్యో వద్దండి.
టీ తాగను కదా నేను ఎప్పుడు, వద్దు. టీ తాగాలంటే తలపోటు రావాలి.
అసలు పోలేదు నాకు. నేను తాను చేసి అలా కూర్చున్నాను, చెప్పగానే ఎవరో వెళ్ళి తీసుకొచ్చే అర్జెంటుగా అసలు అని.
సత్యా స్వీట్లన్నీ తినే త్వరగా వెళ్ళిపోదాం.
ఇంక ఇక్కడ నాతో మాట్లాడుతున్నారు కదండి, గ్రీన్ శారీలో ఉన్నారు ఆవిడ మా రెండో అత్తయ్య. నాకు మా నాన్నగారి తరపు నలుగురు మేనత్తలు ఉన్నారండి. అంటే మా నాన్నగారి చెల్లెళ్ళు నలుగురు మేనత్తలు ఉన్నారు. అదేవిధంగా అమ్మ తరపు కూడా ముగ్గురు మేనత్తలు ఉన్నారండి. మీరు మా నాన్నగారి తరపు బంధువులందరినీ కూడా రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కదండి. అంటే మా మేనత్తలు, పిన్ని, బాబాయ్ వాళ్ళు, వీళ్ళందరినీ మీరు రెగ్యులర్గా నా బ్లాగ్స్లో చూస్తూనే ఉంటారు. బట్ అమ్మ తరపు చుట్టాలని చాలా తక్కువ చూస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా అమ్మ తరపు చుట్టాలన్నమాట. చాలా years తర్వాత వీళ్ళందరినీ కలిశానండి నేను. మా రెండో మావయ్యకి ఇద్దరు పిల్లలండి. అంటే ఇప్పుడు మా అత్తయ్యని చూస్తున్నారు కదా, మా అత్తయ్యకి ఇద్దరు పిల్లలు అనమాట, అమ్మాయి అబ్బాయి. ఇప్పుడు మేము వచ్చింది వాళ్ళ అమ్మాయి ఇంటికండి. వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా వీళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటారనమాట. అక్కడికి మా అత్తయ్య తీసుకొచ్చింది. ఈ ఇంటికి నేను ఫస్ట్ టైం వచ్చానండి, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. మా పెదమావయ్య గారికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇంకా వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు అందరూ కూడా ఈ సరౌండింగ్స్లోనే దగ్గర దగ్గరలోనే ఉంటారు. ఇంక ఇక్కడ ఈవిడ మా అత్తయ్య ఉన్నారు కదండి, వాళ్ళ పిన్ని గారు అనమాట. నన్ను ఆవిడ గుర్తుపట్టారు కానీ, అంటే గుర్తుపట్టి నన్ను పేరు పెట్టి పిలిచారండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను కదండి, అందుకని నాకు పెద్దగా గుర్తులేదు. ఇంకెక్కడ తిను మా అత్తయ్య వాళ్ళ మనవరాలు, అంటే కూతురి బిడ్డ అనమాట, పేరు లావణ్య. లావణ్యని కూడా నేను చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి చూశానండి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత చూశానన్నమాట. చాలా పెద్దదైపోయింది, ఇంజనీరింగ్ చదువుతుందంట. ఇంకా వీళ్ళందరినీ కలవడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కూడా చాలా మంచిగా మాట్లాడారు. మా డే ఈరోజు ఇలా గడిచిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.